ఇప్పుడు
కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం హనుమాన్ జంక్షన్ నుంచి గుడివాడ రోడ్లో ఐదు కిలోమీటర్ల దూరంలో కాకులపాడు నా గ్రామం. నా పేరు సూరపనేని రంగారావు. పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరం అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుండి తెలుగుదేశం పార్టీలో సామాన్య కార్యకర్తను నేను. ఎలక్షన్ అయిపోయింది, ప్రభుత్వాలు సాగుతున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారం కోల్పోయింది. నాలుగు మూడు సార్లకి ఫంక్షన్లకి భోజనాలకి వెళ్ళా. ప్రతిసాట కూడా ఇక ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ రాదు, ఇరవై సంవత్సరాలు పాతిక సంవత్సరాలు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే వస్తుంది అని ప్రజలు అనుకుంటాం. నాలుగైదు సార్ల ఇన్న తర్వాత ఐదోసారి ఇంటికి వచ్చేసేసి నా టెన్షన్ తట్టుకోలేక జెండా ఉంటే బండికి జెండా తీసి, పద్మా మా మిస్సెస్ పేరండి, జెండా తీను, ఐదు సంవత్సరాలు బాబు గారు గెలిచినాకే జెండా తీస్తాను, ఆ రోజున నేను పెద్ద తిరుపతి కాలినడక ప్రయాణం జరుగుతూ వెళ్తానని చెప్పేసి మొక్కడం జరిగిందండి. జరిగిన తరువాత ఆంధ్ర తెలంగాణ కలిసి ఉన్నాయండి. వెంకటేశ్వర స్వామి అంటే నాకు ఎందుకు ఇంత ప్రేమ, ఐదు వందల పన్నెండు కిలోమీటర్ల నుంచి నేను పాదనడకన వస్తున్నాను, నాకు ఒక పదవ లేదు, రేపొద్దున పదవి కావాలని కాదు, కాంక్ష కూడా లేదు, సామాన్య కార్యకర్తని. ఎందుకనంటే ఆంధ్ర తెలంగాణ కలిసి ఉంది, రెండు వందల తొంభై నాలుగు నియోజకవర్గాలు. ఎలక్షన్ అయిపోయింది, కౌంటింగ్ జరగలేదు. అన్ని పార్టీ అన్ని జిల్లాల నుంచి ఎమ్మెల్యే క్యాండిడేట్ని తిరుపతి పిలిపించి అన్నగారు మీటింగ్ పెట్టారు. ఆ మీటింగులో మనకి రెండు వందల ఇరవై నాలుగు సీట్లతోనే గవర్నమెంట్ ఫార్మేషన్ చేస్తున్నాము అని చెప్పిన మాట సమయంలో నా వయసు ఇరవై ఒక్క సంవత్సరం. ఆ రోజున బాగా విన్నాను. ఒకటి. రెండు, ప్రపంచ చరిత్రలో నక్సలైట్లు బాంబు బ్లాస్టింగ్ జరిగిన తరువాత ఏ రాజకీయ నాయకుడు బతికి పట్టగట్ల. The leader is always the leader. Only L C B Naidu, A P S ex C M, present chief minister of Andhra Pradesh, honourable chief minister Andhra. నాయకుడు అనే వ్యక్తి పదవి ఉండా లేకపోయినా ఎప్పుడూ నాయకుడు. ఆయనే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజున బాంబు బ్లాస్టింగ్ రోజున బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు కూడా కారులో ఉన్నారు. బాబు గారికి తెలియదు, ఆయనకు కొంత తెలుస్తుంది. కతిమ వాళ్ళందరూ కింద పడిపోతే how are you, what do you want Gopalakrishna Reddy, Gopalakrishna Gopalakrishna అంటే బాబు గారు bomb blasting sir, all are you safe Gopalakrishna, yes sir, all are you safe అనుకున్నది రెండో ఇన్సిడెంట్. ఈ రెండు పరిస్థితులు బేస్ చేసుకుని నేను కూడా వెంకటేశ్వర స్వామి అంటే కలియుగంలో అందరూ ప్రేమిస్తాం, మీరు తమ్ముడు గారు అందరూ ప్రేమిస్తాం. నాకు కూడా మహాప్రేమ. పొద్దున లేచి అమ్మా నాన్నని తలుచుకుని, దేవుని తలుచుకుని, అన్నగారిని తలుచుకుని నేను చేలోకి వెళ్తాను. ఈ పరిస్థితిలో అయ్యా రాష్ట్రము లేని రాజధాని అయిపోయింది. ఖచ్చితంగా అమరావతి రాజధాని కావాలి. కొన్ని దశాబ్దాల చరిత్ర తరువాత అమరావతి పేరు బయటికి తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు రాష్ట్రాన్ని ప్రపంచానికి ఖ్యాతి చెప్పిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు ఈ జిల్లాలో పుట్టినందుకు అమరావతి పేరుని బయటికి తీసుకొచ్చిన తరువాత అదే జిల్లా పెద్ద ఆయన చెరుకూరి రామోజీరావు గారు, అయ్యా బాబు గారు ఖచ్చితంగా అమరావతి పేరు ఏం పెడుతున్నావు, ఏమీ పెట్టొద్దు, అమరావతిని పెట్టు, దేదీప్యమాన్యంగా వెలుగొందుతుంది వెలుగొందుతుంది అని చెప్పినందుకు మొట్టమొదటగా ఆ జిల్లాలో పుట్టినందుకు మా జిల్లా తరఫున, ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున అన్న నందమూరి తారక రామారావు గారికి, చెరుకూరి రామోజీరావు గారికి జోహార్లు తెలియపరుచుకుంటూ ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా అమరావతి పూర్తి కావాలి. ఇరవై తొమ్మిది వేల గ్రామ ఇరవై తొమ్మిది వేల ప్రజలు ఇరవై తొమ్మిది గ్రామాల నుంచి ముప్పై నాలుగు వేల మూడు వందల ఎకరాల భూమి ఒక నాయకుడు మాటతో ఇస్తే ఆ రోజున అధికారంలో ఉన్నవారు కూడా ఇక్కడే కడదాము అని ఒప్పుకుని తర్వాత రాజధాని గురించి ఏమి జరిగిందో మీకు నాకు అందరికీ రాష్ట్ర ప్రజలకి పక్క వాళ్ళకు కూడా తెలుసు. పదహారు వందల ముప్పై ఒక్క రోజు అమరావతి రైతులు పాదయాత్ర చేస్తే ఒకటి ఆరు ఏడు ఏడు మూడు పది పది ఒకటి పదకొండు ఖచ్చితంగా ఆడబిడ్డలు ఎంత బాధపడ్డారో అదే వెంకటేశ్వర స్వామి చూపించినందుకు గర్వపడుతూ, స్వామి అమరావతి రాజధాని కావాలన్నా, పోలవరం పూర్తి కావాలన్నా, యువత చదువుకుని నిరుద్యోగులతో బయటికి పోకుండా రాష్ట్రానికి కంపెనీ వచ్చి అందరూ ఆనందంగా బ్రతకాలన్నా, ఇదే రాష్ట్రంలో ఆడపిల్ల నడి రోడ్డు మీద వెళ్తూ ఉంటే మనకేంటా పదండి, మన బాబు గారి గవర్నమెంటు లా అండ్ ఆర్డర్ చాలా పకడ్బందీగా ఉంటుంది అనే కారణాలు చేయాలంటే ఒక్క బాబు గారు తప్ప ఈ రాష్ట్రానికి ఎవరో దిక్కు కాదని చెప్పేసేసి ఐదు సంవత్సరాల నాడు నా బండి A P one six C Q ఎనభై తొమ్మిది తొంభై రెండు ప్యాషన్ ప్రో ఒక్కరోజు కూడా బండి జెండా తీయకుండా పదహారో తారీఖున ఎలక్షన్ కూడా అమల్లో ఉందని పోలీసు వారు వచ్చి కేకేసుకెళ్తే బాబుని మా ఎస్ఐ గారు నన్ను ఏమనుకుంటారు, రంగారావు బండి జెండా తీయండి, ఎందుకంటే పకడ్బందీగా ఉంది ఎలక్షన్ కోడ్, తర్వాత మేము చూద్దామంటే ఆ జెండా తీసి నిన్న పదకొండో తారీఖున నేను అనుకున్న ప్రకారంగా ఐదు వందల పన్నెండు కిలోమీటర్ల నా గ్రామానికి పెద్ద తిరుపతికి పెద్ద తిరుమల వెళ్ళి స్వామివారికి నా మొక్కు తీర్చుకుని వెళ్తా వెళ్తా బాబు గారికి కలిసి, అయ్యా అన్నగారి టైంలో చేశాను కార్యకర్తగా, మీ టైంలో చేశాను. జనవరి ఇరవై ఇరవై ఏడో తారీఖున లోకేష్ బాబు పాదయాత్రకి కుప్పం కూడా వెళ్ళాను. అక్కడ కూడా బాబు గారిని కలిసి చిన్నబాబుని కలిశాను. మీరు జైలుకి వెళ్ళిన రోజున ఎంత బాధపడ్డానో నాకు తెలుసు, మీకు తెలుసు, ఆ భగవంతుడికి తెలుసు. అవన్నీ ఒడిదుడుకులు పక్కన పెట్టి ప్రజలు మిమ్మల్ని మెచ్చారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పరుస్తానికి మీ ముందు ఉన్న అన్ని సమస్యలే, అన్ని సమస్యలు ఇరవై సంవత్సరాలు పాతిక సంవత్సరాలు వెనక్కిపోయిన రాష్ట్రాన్ని అన్నిటి గాడిలో పెడతారని, పెట్టే సమర్థత మీ దగ్గర ఉందని కోరుకుంటూ ఈ నియోజకవర్గం పేరేంటి ఇది?
అద్దంకి.
అద్దంకి నియోజకవర్గంలో గొట్టిపాటి రవికుమార్ గారు ఆఫీసుకు వెళ్ళి అక్కడ ఒక సో విలేక సోదర సమానులు విలేకరు గారు వచ్చి నా దగ్గర వాయిస్ తీసుకుని బాబు అంటే తీసుకున్నందుకు గర్వపడుతూ నా ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాను. జోహార్ అన్న నందమూరి తారక రామారావు, జోహార్. వర్ధిల్లాలి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం, నవ్యాంధ్ర రథసారథి స్వర్ణాంధ్రప్రదేశ్ సృష్టికర్త బాబు గారి నాయకత్వం, యువగళం పా యువగళం యువనేత శ్రీ నారా లోకేష్ బాబు నాయకత్వం వర్ధిల్లాలి. జై బాలయ్య.